హాయ్ దోస్తులు, Monalisa ఇన్స్టాగ్రామ్లో ఒక పది రీల్స్కి ఈజీగా ఒక రెండు వీడియోలు అన్నా ఈ Monalisa వస్తాయి. అంతేందుకు, నా ఛానల్లో నేను ఇన్స్టాగ్రామ్లో దగ్గర దగ్గర ఈ రెండు రోజులల్లో ఒక మూడు నాలుగు Monalisa పోస్ట్ అయితే చేసిన. ఇంకోటి కామెడీ కూడా చేసిన ఒకటి ఏంటంటే స్టంట్లు చేసేటోళ్ళు, కామెడీ చేసేటోళ్ళు రెండు రోజులు రెస్ట్ తీసుకోండి, ఇక Monalisa వచ్చేసింది, తను ఫేమ్ అయిపోయింది నైట్ నైటే, ఎవరు మనం డేకర్ కొంచెం రెస్ట్ తీసుకోరని చెప్పి కామెడీ వీడియో కూడా చేసిన.
ఇక కామెడీ వీడియో చేసేవాళ్ళు, అలాగే లైక్ల కోసం ఫాలోవర్స్ల కోసం స్టంట్లు చేసే వాళ్ళు అయితే రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకోండి. ఎందుకంటే Monalisa వచ్చేసింది, మహాకుంభమేళాల మొత్తం నైట్ నైట్కే పాపులర్ అయిపోయింది. ఇక మన నవ్వ డేకడు. ఇక ఎవరైనా ఉంటే రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత మెల్లగా రండి. ఇక ఏం చేస్తాం మనం, ఎప్పుడైతామో ఏమో అట్లా ఫేమ్.
తన గురించి అయితే తెలుసుకుందాం. అయితే మహాకుంభమేళ మహాకుంభమేళాలో అయితే ఓన్లీ పూసలు అమ్ముకోవడానికి ఒక మారుమూల గ్రామం నుంచి తనైతే కుంభమేళకైతే వచ్చింది. అయితే ఒక యూట్యూబరు వచ్చి తను బాగుంది, తను దండలు వేసుకుంటూ తన కళ్ళు కూడా చూడడానికి తెలుగు అమ్మాయి ఉట్టి పడేలా ఆ డ్రెస్సింగ్ కానీ ఆ బొట్టు కానీ మంచిగా తెలుగు అమ్మాయి ఎలా ఉండాలో అలా పద్ధతిగా ఉంది. ఉండేసరికి అక్కడ ఉన్న ముగ్గురు నలుగురు ఆ లేడీస్ని అయితే తను ఒక వీడియో అయితే తీసి పోస్ట్ చేయడం జరిగింది. అది నైట్ నైటే వైరల్ అయిపోయింది. ఎంత వైరల్ అంటే ఒక సినిమా హీరోయిన్ ఒక పది సినిమాలు చేస్తే రాని క్రేజు, చేసినా రాని క్రేజు తనకు ఒకే ఒక నైట్ ఒక ఇంటర్వ్యూలో ఒక యూట్యూబ్ ఒక యూట్యూబర్ పోస్ట్ చేసిన ఒక వీడియో వల్ల ఎంత అంటే అంత ఫేమస్ అయిపోయింది. ఇక ఎంత ఫేమస్ మాటలు చెప్పలేము. ఈ కోయారే కోయి కోయిని ఇక వడగొట్టలేము, ఆ సాంగే రా ఇక ట్రెండ్ అని అనుకున్నాం. అంతలోపే మనకు కోయారే కోయిని సాంగ్ని పక్కకు పెట్టేసి Monalisa అయితే వచ్చేసింది ట్రెండింగ్లోకి. తన్ని చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టిర్రు. అయితే ఇక్కడ చూడొచ్చు, అంటే ఆ వీడియోని అయితే పోస్ట్ చేయట్లేదు. అయితే తనని చాలామంది వీడియోలు తీస్తుంటే తను ఫోన్ నేలకేసి కొట్టిందనమాట. ఆ వీడియో దొరికితే పెడతా, లేకపోతే పెట్టలేను. అయితే ఏమైందంటే చాలామంది అనుకుంటారు ఏంది ఎంత టెక్ అయింది అంటే ఈమె ఫేమస్ అయిపోయింది కదా, ఇంతకుముందు వీడియోలు తీసినప్పుడు తీపిచ్చుకుంది, ఇప్పుడు ఇట్లా కొట్టి కొట్టి ఫోన్ కింద పడేస్తుంది అని చెప్పి చాలామంది అయితే అనుకుర్రు. పర్లేదండి, ఒక ఆమె తన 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 ఇండివిజువాలిటీ తన పర్సనాలిటీ తనకు ఉంటుంది. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి మాట్లాడి ఒక ఫోటో తీసుకుంటా అంటే ఇస్తారు. కానీ వేల మంది వందల మంది ఆమె మీదకి ఎగబడేసరికి అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు. తను వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి వచ్చారు. ఆ బిజినెస్ అంటే అది అసలు బిజినెస్ ఏమో ఎరుగు, కానీ ఆమె ఫేమస్ అయింది, కానీ తనకైతే బిజినెస్ అయితే అస్సలు అవ్వట్లేదంట. వాళ్ళ డాడీ అయితే మొత్తం మీద నువ్వు ఉంటే బిజినెస్ అవుతుందని చెప్పి తన ఇంటికైతే పంపించిండు. మొత్తం మీద అయితే చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయింది కుంభమేళకు. చాలామంది కుంభమేళకు దర్శనం అయిపోయిన తర్వాత మోనాలిసాని కూడా దొలాడుతున్నారట. ఇదైతే టాపిక్. అక్కడ చాలామంది Monalisa ఎక్కడుంది ఎక్కడుందని చెప్పి దోలాడుతున్నారట. అయితే కొందరు అక్కడ మేకప్ ఆర్టిస్టులు కావచ్చు, కొందరు ఆమెను తీసుకెళ్ళి ఆమెకు మేకప్ చేసి అంటే ఆమెని అడ్డు పెట్టుకొని వాళ్ళ బిజినెస్ చేసుకుందామని చెప్పి కొన్ని వీడియోలు కూడా చేసారు.
ఆ, చాలామంది యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్ కానీ అడిగి పోయి ఆమెతో ఒక వీడియో తీసి పోస్ట్ చేస్తే వాళ్ళ ఛానల్కి గ్రోత్ వస్తుందని చెప్పి చాలామంది అయితే ఆడికి వెళ్ళి ఆమెను కలిసి వీడియో తీద్దామని అయితే చాలామంది అనుకుంటారు. తనైతే దాపెడుతుర్రు, అంటే మీదికి టవల్ వేసి ఎవరు కనబడకుండా దాపెడుతుర్రు. ఎందుకంటే అంతమంది తను చూడడానికి అంతమంది ఒక వేల మంది అక్కడికి వెళ్ళడమే లక్షలల్లా కోట్లల్లా వెళ్తుర్రు కుంభమేళకు, మహాకుంభమేళకు. అలాంటిది ఆమెను చూడడానికి కూడా లక్షలల్లో ఆ మీదకి అయితే రా వచ్చేసరికి తనైతే చాలా అంటే చాలా భయపడుతుంది. సేమ్ అలాంటి పోలికలతో ఆ, మా అన్న కూతురు పోచంపల్లి Monalisa, కొత్తగా నేను వీడియోలు కూడా వేసిన ఇన్స్టాగ్రామ్లో ఇక్కడ ఫోటో అయితే వేస్తున్నా, ఎందుకు కొంచెం సేమ్ ఉన్నట్టు మాకైతే అనిపించింది. అందుకే అయితే ఈ వీడియో అయితే ఇక్కడ ఈ ఫోటో అయితే నేను ఇక్కడ ప్లే చేస్తున్నా. ఆ, ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నా. ఆ, ఇంకో విషయం చెప్పాలి, ఆ, తను ఫోన్ కింద పడేసినప్పుడు చాలామంది ఇట్లా అనుకుంటారని చెప్పిన కదా, అయితే బాలకృష్ణ గారు కూడా, నందమూరి బాలకృష్ణ గారు కూడా గిట్నే ఒకరిని కొడుతున్నప్పుడు అనిపించేది ఏంట్రా ఇట్లా కొడుతున్నా అని చెప్పి. కానీ దాంట్లో రీజన్ ఉందని అయితే ఇప్పుడు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒకేసారి ఓ పది ఇరవై మంది వంద మంది తన మీద పడేసరికి ఏం చేయాలో తెలియక పడ్డోళ్ళని దగ్గరకు వచ్చి తాకిన వాళ్ళని అలా కొట్టడం అయితే జరిగింది. అది కావాలని కొట్టాలని కాదు, ఎందుకంటే కొంచెమైనా కంట్రోల్ అవుతుంది అని చెప్పి అట్లా చేసిరని అయితే నేను అనుకుంటున్నా. ఆ, ఈ Monalisa గురించి అసలు ట్రెండ్ అయిన దాని గురించి మీరేమనుకుంటున్నారో కింద అయితే కామెంట్లో కామెంట్ చేయండి. జై హింద్.